ఈరోజు వీడియోలో కరెంట్ అఫైర్స్ గురించి చెప్పుకుంటూ వస్తున్నాను కదా daily. So six months current అఫైర్స్కి సంబంధించి పార్ట్ ఫైవ్ అయితే చేస్తున్నానండి. సో చూస్తూ ఉండండి. యాక్చువల్గా అంద అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ DSC అనేది ఏపీలో ఫామ్గా ఉంది కాబట్టి DSC వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో ప్రతి బిట్టు చాలా ఇంపార్టెంట్ అనమాట. చూస్తూ ఉండండి, ఏంటంటే వీడియో ఎండింగ్ దాకా అయితే చూస్తూ ఉండండి. ఎవరికైనా యూజ్ అవుతాయి. షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటిదాకా లైక్ చేసి షేర్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో చూస్తూ ఉండండి వీడియోస్ని. డైలీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి కరెంట్ అఫైర్స్ గురించి, అలాగే జీకే గురించి వస్తున్నాయి, DSC పోర్షన్ గురించి వస్తూ ఉన్నాయి ప్రజెంట్ అయితే. సో అన్ని వీడియోస్ వస్తున్నాయండి, చూస్తూ ఉండండి. విద్యా దృక్పథాలు, కమిటీలు, కమ కమిషన్లు చాలా ఇంపార్టెంట్ చాప్టర్ అండి DSCలో. సో దానికి సంబంధించి కూడా ఉన్నాయి, చూస్తూ ఉండండి. ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకము రెండు వేల ఇరవై ఐదున ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకము అనేది రెండు వేల ఇరవై ఐదులో స్థాపించింది ఎవరు అంటే కార్పొరేట్ మంత్రిత్వ శాఖ. సో నెక్స్ట్ క్వశ్చన్, సజ్జన్గఢ్ వన్యప్రాణుల అభ అభయారణ్యము ఏ రాష్ట్రంలో ఉంది? ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి ఇవి. సజ్జన్గఢ్ వన్యప్రాణుల అభయారణ్యము అనేది ఎక్కడ ఉంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి రాజస్థాన్, రాజస్థాన్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్యూగో అగ్నిపర్వతం ఏ దేశంలో ఉంది? ప్యూగో అగ్నిపర్వతము అనేది గ్వాటిమాలా దేశంలో అయితే ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ ఎంటర్ ఎంటర్ప్రైజెస్ అనే పథకాన్ని అమలు చేయడంలో ఏ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది? సో అది వచ్చేసరికి ఆన్సర్ అండి బీహార్. బీహార్ రాష్ట్రం అనేది ప్రధానమంత్రి మైక్రో ఫుడ్ ప్రాసెసర్ ఎంటర్ప్రైజెస్ అనేటువంటి పథకాన్ని అమలు చేయడంలో ముందంజలో ఉంది. గ్లోబల్ మీథేన్ ట్రాకర్ అనేది అంతర్జాతీయ ఇంధన సంస్థ అనేది అమలు చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల పదవ అంతర్జాతీయ వాణిజ్య ప్రదర్శన ఎక్కడ జరిగింది? ఆన్సర్ నేపాల్. నేపాల్ రాష్ట్రంలో సారీ నేపాల్లో ఇటీవల పదిన అంతర్జాతీయ వాణిజ్య ప్రదర్శన అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజారోగ్య సంరక్షణ పైన జాతీయ శిఖరాగ్ర తొమ్మిదవ జాతీయ శిఖరాగ్ర సమావేశం అనేది ఎక్కడ జరిగింది? ప్రజారోగ్య సంరక్షణ అనేటువంటి టాపిక్ పైన తొమ్మిదవ జాతీయ శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఒరిస్సా. నెక్స్ట్ క్వశ్చన్, ఇడుక్కి వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ వచ్చేసరికి భారతదేశం, భారతదేశంలో అయితే ఉంది. నెక్స్ట్ బిట్ ఇంపార్టెంట్ అండి. ఈ తరంలో అధిక ఆదాయ ఆర్థిక వ్యవస్థగా మారడము అనే నివేదికను ఏ సంస్థ విడుదల చేసింది? అధిక ఆది ఆదాయ ఆర్థిక వ్యవస్థగా మారడం అనేది ఎవరు రిలీజ్ చేశారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ప్రపంచ బ్యాంక్.
నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదులో ఎస్ఎన్పి గ్లోబల్ సస్టైనబిలిటీ ఇయర్ బుక్లో చేర్చబడినటువంటి ఏకైక భారతీయ బ్యాంక్ ఏది? సస్టైనబిలిటీ ఇయర్ బుక్లో చేర్చబడిన ఏకైక బ్యాంక్ రెండు వేల ఇరవై ఐదుకి గాను. సో ఆన్సర్ వచ్చేసరికి yes bank. Next question, exercise ఎడారి హంట్ అనేది రెండు వేల ఇరవై ఐదులో ఎక్కడ జరిగింది? ఎక్సర్సైజ్ ఎడారి హంట్ అనేది ఎక్కడ జరిగింది? ఆన్సర్ వచ్చేసరికి జోధ్పూర్, రాజస్థాన్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, జనాంగ తెగ ప్రధానంగా ఏ రాష్ట్రంలో కనిపిస్తుంది? ఆన్సర్ వచ్చేసరికి ఒరిస్సా. ఒరిస్సాలో జనాంగ తెగ మనకి కనిపిస్తుంది. Important question, Biligiri Rangaswamy temple tiger tiger reserve బ్యా రిజర్వ్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది? బిలిగిరి రంగస్వామి టెంపుల్ టైగర్ రిజర్వ్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది అంటే ఆన్సర్ వచ్చేసరికి కర్ణాటక. నెక్స్ట్ వచ్చేసరికి బాంగస్ లోయ ఏ రాష్ట్రంలో కేంద్రపాలిత ప్రాంతంలో ఉంది అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి Jammu and Kashmir. Next question, Brahmastra క్షిపణి లాంగ్ రేంజ్ యాంటీ షిప్ క్షిపణి అనేది ఏ సంస్థ అభివృద్ధి చేసింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్, మధ్యప్రదేశ్లో ఏ జాతీయ ఉద్యానవనం భారతదేశంలో యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్గా ప్రకటించబడింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి మాధవ్ నేషనల్ పార్క్. చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్గా ప్రకటించింది ఏ పార్క్ని అంటే Madhav national park. Next, Star Health ఇన్సూరెన్స్ని ఏ రాష్ట్రంలో షటారా ప్రచారాన్ని ప్రారంభించింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి తమిళనాడు. నెక్స్ట్ వన్, ప్రతి సంవత్సరం ఏ రోజుని అంతర్జాతీయ మహిళా న్యాయమూర్తుల దినోత్సవంగా జరుపుకుంటారు అని చెప్పి క్వశ్చన్ అండి. సో ఆన్సర్ వచ్చేసరికి మార్చి పది. సో అంతర్జాతీయ మహిళా న్యాయమూర్తుల దినోత్సవం ఎప్పుడు అంటే మార్చి పది, గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా యూజ్ అవుతాయి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.